Sattenapalli sub division, Sattenapalli police station పరిధిలో ఈరోజు ఒక 2:30 ఆ ప్రాంతంలో మా సిఐ గారికి కంప్లైంట్ వచ్చింది, ఈ పాప మిస్ అయిందని. పాప మిస్ అయిందంటే మేము చాలా హడావుడిగా హడావుడిగా సిఐ గారు ఇమ్మీడియట్గా స్పందించి ఒక డ్రోన్ కానిస్టేబుల్ని టౌన్లో డ్రోన్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు.
కదిలి మాకు ఫ్రేమ్.
అలాగే మూడు పార్టీలు మూడు మోటార్ సైకిల్ మీద పంపించాడు.
నా ఫ్రేమ్ కదిలి మాకు అసలు.
ఆయన కూడా ఫిజికల్గా బయలుదేరి వెళ్ళాడు. లక్కీగా ఆ ఊరు అవుట్స్కట్స్లో ఒక 1.5 కిలోమీటర్ పరిధిలో వెళ్ళిపోయిన దగ్గర నుంచే వితిన్ 1 అవర్లో పట్టుకోవడం జరిగింది పాపని. లేకపోతే ఏమైపోయేదో అన్న భయం వచ్చేసింది. ఇదిగో వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళు, వాళ్ళకి పాపని ఈరోజు క్షేమంగా అప్పగిస్తున్నాం.
ఇంకా ఏడిచామండి మాకు బాధపడి.
పాప దొరికినందుకు మాకు కూడా సంతోషంగా ఉంది, లేకపోతే మేము చాలా టెన్షన్ పడాల్సి వచ్చేది. అవసరం ఉంది ఈరోజు, ఎందుకంటే చిన్న చిన్న పిల్లల్ని తీసుకెళ్ళి రీసెంట్గా మా దగ్గర ఒక 3 ఇయర్స్ పాపని అలాగే వైజాగ్ నుంచి తీసుకొచ్చి వాళ్ళు తీసుకెళ్ళిపోవడం జరిగింది. ఆ పాప ఎక్కడుందో కూడా ట్రేస్ చేస్తున్నాం ఇప్పుడు. అట్లా ఈ పాప కూడా మిస్ అయిపోయిందేమని మాకు ఒక డౌట్ వచ్చి ఇమ్మీడియట్గా సీఐ గారు చాలా ఫాస్ట్గా స్పందించి వాళ్ళ సిబ్బంది సహాయంతో పట్టుకున్నాడు. నేను సిఐని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. లేకపోతే చాలా టెన్షన్ వచ్చేది మాకు. లక్కీగా పాప దొరికింది. అలాగే పిల్లలు కూడా, చిన్న పిల్లల తల్లిదండ్రులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇలాంటి వయసు పిల్లల్ని కూడా తీసుకెళ్ళి ఎక్కడ పడితే అక్కడ రకరకాలుగా, ముఖ్యంగా అడుక్కోవడం కోసం టెంపుల్స్ దగ్గర అక్కడ ఇక్కడ ఎట్లా పడితే అట్లా ఇంకా వేరే విధంగా కూడా అమ్మేస్తున్నారు, పిల్లల్ని అడుక్కోవడానికి అమ్మేస్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని తల్లిదండ్రులకు కూడా ఈ సందర్భంగా చెబుతూ మా టీం మొత్తాన్ని అభినందిస్తూ మా ఎస్పీ గారికి కూడా ఈ విషయం తెలియజేసి వీరికి సరైన రివార్డ్స్ ఇప్పించేదానికి
సార్, డ్రోన్ కెమెరా వల్ల చిక్కిందా సార్ పాప?
డ్రోన్ కెమెరా కూడా సగం హెల్ప్ చేసింది మాకు ఇందులో. అలాగే టీం కూడా చాలా ఫాస్ట్గా స్పందించారు. అందరికీ నేను అభినందనలు తెలియజేస్తాను. Thank you.